ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to manamtv. మనం ఉన్నది మన కోసం. బంగ్లాదేశ్లో అల్లర్లు రోజు రోజుకు తీవ్రమవుతున్నాయి. అప్పుడప్పుడు ఉస్మాన్ హదీ హత్య తర్వాత మళ్ళీ ఇప్పుడు బాంబ్ బ్లాస్ట్ వరకు వచ్చింది మ్యాటర్. సో అసలు ఈ అల్లర్లకి కారణాలు ఏంటి? నిజంగా అక్కడ హిందువులు లేకుండా చేయడమేనా? ఎవరి ఎక్కడ హత్య జరిగినా లేకపోతే ఆందోళన జరిగినా చంపేసినా ఏం జరిగినా సరే అక్కడున్న హిందువుల మీద మాత్రమే జరుగుతుంది. సో దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చార్మి అందిస్తారు. Charmi, over to you.
Thank you Manoj. So social media మొత్తంలో మనం వింటున్నది ఒకటే, హిందువుల పైన అఘాయిత్యాలు చేస్తున్నారు, హిందువులని దారుణంగా చంపుతున్నారు. అయితే ఈ రోజు మార్నింగ్ మనకు వచ్చిన ఫస్ట్ News ఏంటి అంటే బాంబు పేలుడు. అయితే ఇది మన బంగ్లాదేశ్లోని ఢాకా క్యాపిటల్లో జరగడం జరిగింది. మోంఘా బజార్ అని చెప్పేసి అక్కడ ఒక స్టాచ్యూ కూడా ఉంటుంది, అక్కడే ఒక పెట్రోల్ బంక్ కూడా ఉంటుంది. ఓ ఫ్లైఓవర్ మీద కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఫ్లైఓవర్ పైన నుంచి కిందున్న వాళ్ళపైన ఒక బాంబు వేయడం జరిగింది. నిజానికి ఢాకా ప్లేస్లో ఓవరాల్గా మొత్తం బంగ్లాదేశ్లో ఉన్న మైనారిటీస్ హిందూస్ కంటే ఢాకాలో ఉన్న హిందూస్ సంఖ్య చాలా ఎక్కువ. అయితే ఆ పేలుడులో ఒక్కసారిగా ఫ్లైఓవర్ మీద నుంచి పడ్డ ఆ బాంబు చాలా అంటే చాలా గట్టిగా పేలడంతో 15 మందికి పైగా ఇంజూరీ అయ్యారు. అదేవిధంగా ఒక ఆయన సీఎం అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. ఈ అబ్బాయి ఒక ప్రైవేట్ సంస్థలో పనిచేస్తాడంట. 21 ఏళ్ళ చిన్న కుర్రాడు, అప్పుడే జాబ్లో జాయిన్ అయ్యాడంట. నిజానికి ఆ పేలుడు జరిగిన సంఘటన నిన్న జరిగినప్పటికీ సాయంత్రం 7 నుంచి 8 గంటల సమయంలో జరిగిన ఈ సంఘటనకి సంబంధించి వాళ్ళ పేరెంట్స్కి కానీ వాళ్ళ బంధువులకి కానీ ఎవరికి కూడా 2 గంటల సమయం వరకు, ఉదయం 2 గంటల వరకు ఎలాంటి ఆచూకీ కానీ ఏమీ తెలియలేదు. దాని తర్వాత పోలీసు చేసిన విచారణలో చనిపోయింది సియామే, ఆయననే అని చెప్పేసి కన్ఫర్మ్ చేయడంతో ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి అందరూ కూడా రోధిస్తూ ఉన్నారు. ఇంతకు ముందు ఒక స్టూడెంట్ లీడర్ జరిగిన అప్పుడు ఆయన చంపడంతో ఆ వ్యక్తిని చంపినందుకే ఇదంతా కుట్రపూరితంగా చేస్తున్నారు, ఆయనని చంపినందువల్లనే ఇక్కడ వరకు వచ్చిందని చెప్పేసి కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. నిజానికి మీరు అన్నట్టు ఒక హిందువులకి సంబంధించి హిందువులని టార్గెట్ చేస్తూనే చంపాలి అనుకునే దానికి ఇదే నిదర్శనం అని చెప్పొచ్చు. మరి బంగ్లాదేశ్లో ఇలాంటి సంఘటనలు ఇంకా జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఒకటా రెండా రోజు రోజుకి వాళ్ళకి సంబంధించి ఇన్సిడెంట్స్ అనేటివి ఎక్కువ అవుతున్నాయి. దీపు చంద్రదాస్
అంటే చార్మి, ఇప్పుడు ఇది ఓన్లీ అంటే అక్కడ దేశ సమస్యగా చూడాలా లేకపోతే హిందువులు వద్దనే విధంగా చూడాలా? అంటే ఇంత రప్చర్ జరుగుతుంటే, ఎన్ని కాన్సిక్వెన్స్ జరుగుతుంటే హదీ మరణం తర్వాత అక్కడున్న తాత్కాలిక ప్రభుత్వం యూనస్ ప్రభుత్వం ఏం చేస్తుంది?
సో మనోజ్, మీరు చెప్పినట్టు యూనస్ ప్రభుత్వానికి అసలు ఎలాంటి పట్టింపు లేదు. నిజానికి ఫిబ్రవరిలో ఎన్నికలు స్టార్ట్ అవుతాయి. ఆయన తాత్కాలికంగా ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పటికీ ఆయన మళ్ళీ గెలవాలి అంటే అక్కడున్న మైనారిటీల మద్దతు నాకు అవసరం లేదు, నాకు మెజారిటీగా ఉన్న ముస్లింలు అదేవిధంగా బంగ్లాదేశీలు సపోర్ట్ చేస్తే చాలు అన్న ఒక్క ఉద్దేశంతో ఆయన మాత్రం ముందుకు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంకో విషయం ఏంటి అంటే అక్కడ ఏం జరిగినా నిజానికి దీపు చంద్ర దాస్ని అక్కడికక్కడే కాల్చివేసినప్పుడు కూడా ఆయన ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. ఈ రోజు ఈ బాంబ్ బ్లాస్ట్ పైన కూడా ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. నిజానికి ఇదంతా కూడా ఇలా కుట్రపూరితంగానే చేస్తున్నారు. చాలా మంది ఏంటంటే ఈ ప్రభుత్వం మాకొద్దు అని చెప్పేసి ఆయనకి అగెనిస్ట్ గా ఉన్నారు. మరి ఇప్పుడు ఒక్క నెల అంటే మనకి జనవరి కంప్లీట్ అయిపోతే జనవరి నుంచి ఎన్నికలకు సంబంధించి పోలింగులు కానీ లేదా మనకి వాళ్ళ ఏదైతే మనము పబ్లిక్లోకి వెళ్ళి సమాచారం ఇవ్వడం అదంతా చేస్తూ ఉంటాం, అదంతా కూడా అవ్వాలి. కాబట్టి ఇదంతా నేను చేస్తే నాకు అగనిస్ట్గా అవుతారు అని భయపడి ఇటు ప్రజలపైన దాడులు చేస్తే దీనివల్ల అయినా ఈ ప్రజలపైన దాడులు జరుగుతున్నాయి, ఇందుకోసమైనా ఇక్కడ ఆగిపోవాలి అని చెప్పేసి కూడా అయ్యే అవకాశం ఉంటుంది అని వాళ్ళు అనుకొని ఈ దాడులన్నీ చేస్తున్నారు.
<coughs> ఓకే, అంటే పర్టికులర్గా ఇక ఇప్పుడు బంగ్లాదేశ్ పరిస్థితి దారుణంగా ఉంది ఒక రకంగా చెప్పాలంటే. అక్కడ తినడానికి తిండి కూడా లేదు ఒక రకంగా చెప్పాలంటే. పాకిస్తాన్ పరిస్థితుల్ని ఇప్పుడు బంగ్లాదేశ్ ఎదుర్కొంటుంది. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళు ఐసిస్ వాళ్ళతో యూనస్ చర్చలు కావచ్చు, కొన్ని సోషల్ మీడియాలో చర్చలు జరుగుతున్నాయి. అంటే కావాలని కేవలం అక్కడున్న హిందువుల్ని టార్గెట్ చేస్తున్నారు. సో ఐసిస్ కుట్ర కావచ్చు, పాకిస్తాన్ వాళ్ళ కుట్ర కావచ్చు. సో వీటి వల్ల ఒక ఎండ్ ఆఫ్ the day వాళ్ళ కుట్రలు పనినా పనకపోయినా, అంటే భారతదేశం లాంటి ఒక పెద్ద దేశం మీద వాళ్ళ కుట్రలు పారవు, అది తెలిసిన విషయమే. కానీ బంగ్లాదేశ్ అల్టిమేట్గా అక్కడ చాలా ఇబ్బంది పడుతుంది అనమాట. ఇన్ నెక్స్ట్ 1 year చాలా ఇబ్బందులు పడుతుంది. సో ఆర్థికంగా కావచ్చు, అక్కడ రాజకీయంగా కావచ్చు, ఇన్ని తెలిసి కూడా ఇంకా ఎందుకు ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయాలంటారు?
ఓకే, అంటే బంగ్లాదేశ్ ఇప్పటికే పాకిస్తాన్తోని చేతులు కలిపింది అనే విధం, అదేవిధంగా టెర్రరిస్టులతోని కూడా వీళ్ళకి సంభాషణ ఏదైతే జరుగుతుందో కన్వర్జేషన్ ఇదంతా కూడా వస్తున్న వ్యాఖ్యలు. ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఉన్న ప్రైమ్ మినిస్టర్లు అదేవిధంగా సీఎంలు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏమని చెప్తున్నారు అంటే అఫీషియల్గా మీడియా ముందుకొచ్చి మాకు ఇండియా నుంచి వచ్చే ఏ రైస్ కానివ్వండి, గ్రెయిన్స్ కానివ్వండి, మాకు ఏది వద్దు, మీ దగ్గరనే ఉంచుకోండి అని చెప్తున్నారు. అయితే నిజానికి దానికి ఇండియా కూడా సరే మేము ఇవ్వము, మీ పనులు మీరు చేసుకోండి, మీరే రైస్ కానివ్వండి మిగతా అన్ని మీరే పెంచుకోండి అని చెప్పేసి అఫీషియల్గా అనౌన్స్ చేసింది. అయితే దానికి సంబంధించి ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అంటే వాళ్ళకి మన సోల్జర్స్ అందరూ ప్రాణాలు త్యాగం చేసి మరి వాళ్ళకు రాష్ట్రాన్ని ఓ దేశాన్ని ఇస్తే పరిపాలించుకోవడానికి కూడా సరిగ్గా రావడం లేదు. అండ్ ఎక్స్పోర్ట్స్కి సంబంధించి మనోజ్, బంగ్లాదేశ్కి 93% ఆఫ్ the exports ఇండియాకే వస్తాయి. ఇండియా నుంచి అక్కడికి వెళ్ళడము మన ల్యాండ్ ద్వారా 93% ఆఫ్ the exports వస్తూ ఉంటే వాటికి సంబంధించి ఒక సైలెంట్ మూవ్ మన ఇండియన్ గవర్నమెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ గవర్నమెంట్కి సంబంధించి ఏదైతే వీళ్ళ ల్యాండ్ త్రూ అన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారో అవన్నిటిని కూడా ల్యాండ్తోని ఆపివేసి కోల్కత్తా నుండి ముంబై మన పోర్ట్స్ని వాడుకోమని చెప్తుంది. ఇప్పుడు H&M, Zara, uniquely లాంటి చాలా పెద్ద పెద్ద బ్రాండ్స్ బంగ్లాదేశ్ మీద ఆధారపడి ఉన్నాయి. వాటన్నిటికీ సంబంధించి కూడా మనకి ఇప్పుడు ఇండియాకి make in India, made in India అని చెప్పేసి మనం ఒక ముందుకు కూడా వెళ్తున్నాం కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇప్పుడు పెద్ద పెద్ద సంస్థలు ఇక్కడే సప్లైస్ అన్నిటిని కూడా చేయడానికి రెడీగా ఉన్నాయి. ఒక్క ఇన్సిడెంట్ హిందువుల పైన చేసిన ఈ ఒక్క ఇన్సిడెంట్ వాళ్ళకి తిండి దగ్గర నుంచి ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ అన్నిటి మీద ఇటువైతే కష్టకాలం అనే చెప్పాలి.
ఒక రకంగా వాళ్ళ పాలన శాపంగా మారిందని చెప్పుకోవచ్చు.
ఎస్, ఒక మనిషిని చంపడము, అదే విధంగా ఇంకో వ్యక్తి పైన చంపడానికి ప్రయత్నాలు చేయడము, హిందువుల పైన అఘాయిత్యాలు ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళకే నష్టం జరిగింది తప్పించి హిందూ దేశానికి సంబంధించి ఇటు హిందూ రాష్ట్రంలో ఇప్పటికే చాలా మంది బంగ్లాదేశీలు ఇండియాకు కూడా వస్తున్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి వాటికి సంబంధించి కూడా ఇంకా తొందరలోనే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా గవర్నమెంట్ బయటకై అందించే అవకాశం అవుతుంది. కానీ యూనస్ గవర్నమెంట్ మాత్రం చేతులు ఎత్తేసినైతే క్లియర్గా తెలుస్తుంది.
అంటే ఫైనల్గా ఒక క్వశ్చన్ చార్మి, ఇప్పుడు ఇంత చేసింది కదా, ఉస్మాన్ హదీని చంపింది యూనస్ ప్రభుత్వమే. ఈవెన్ ఆ మాట క్లియర్గా హదీ వాళ్ళ తమ్ముడు హైదర్ హదీ కూడా అది కన్ఫర్మ్ చేశాడు. సో ఇలాంటి నేపథ్యంలో what did Yunus gain అంటే ఏం చెప్తారు?
ఓకే, అసలు ఈ యూనస్ అనే ఒక వ్యక్తి ఈ స్టూడెంట్ లీడర్ దగ్గర స్టార్ట్ అయిన ఈ ఏదైతే ఫైట్స్ కానివ్వండి ఇదంతా ఉందో ఆయన చనిపోవడానికి కారణమే బంగ్లాదేశీ ప్రభుత్వము. కానీ ఒక రూమర్ అనేది క్రియేట్ చేసి ఇండియాలోని వ్యక్తులు అక్కడికి వచ్చి ఇండియా వాళ్ళు చంపారు అని చెప్పడము, అదే కాకుండా కావాలని మన రా ఏజెన్సీస్ కూడా తీసుకుని రావడం, ఇదంతా కూడా కుట్రపూరితంగా చేస్తే ఇప్పుడు హిందువుల పైన మనం ఏమైనా దాడులు చేసినా కూడా ఆయనని చంపారు అందుకోసమే మేము దాడులు చేస్తున్నాము అని చెప్పేసి రెండింటిని ఇంటర్లింక్ చేయాలి అనే ఏకైక ఉద్దేశంతో యూనస్ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి సంబంధించి కొత్త కొత్తగా రూల్స్ పెట్టుకోవడము, ఇప్పుడు ఎలక్షన్స్ ఆపడానికి చేయగలిగినన్ని ప్రయత్నాలు చేయడానికి అయితే ఆలోచిస్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే ఆయన చావుని అక్కడి గవర్నమెంటే రాసింది, లిఖించింది, స్క్రిప్ట్, కర్త, కర్మ, క్రియ మొత్తం వాళ్ళే. అయినప్పటికీ కూడా వీళ్ళు ఏంటంటే ఇండియా మీద వేస్తే ఇక్కడున్న మైనారిటీలు ఏమన్నా చేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు.
ఒక ఫైనల్గా ఒక క్వశ్చన్ చార్మి, ఇప్పుడు ఒకవేళ భారత్కి బంగ్లాకి యుద్ధం జరిగే పరిస్థితులు ఉన్నాయంటే అంటే ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది అంటారు?
ఓకే, ఈ యుద్ధ వాతావరణం కంటే ముందు కూడా నేను ఇంకొక విషయం కూడా క్లారిటీగా ఇవ్వాలి. మన 7 సిస్టర్స్ని కూడా తీసుకుంటాము అని చెప్పేసి ఒక కొత్త మ్యాప్ను కూడా క్రియేట్ చేయడం జరిగింది. సోషల్ మీడియాలో ఒక వార్ నడుస్తుంది, బీహార్ వర్సెస్ బంగ్లాదేశ్. బీహారీకి సంబంధించి ఒక I guess 3-4 months back కొంతమంది బంగ్లాదేశీలు అడ్డదారులలో వస్తే ఇంటి మహిళలు, నేను స్పెసిఫిక్గా చెప్తున్నాను, ఇంట్లో ఉన్న మహిళలు వాడిని ఒక రూమ్ లో పెట్టి నేను ఒక టెర్రరిస్ట్ ని పట్టుకున్నాము అని చెప్పేసి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. ఇప్పుడు పాకిస్తాన్కి కానీ బంగ్లాదేశ్ సపోర్ట్ చేసి మన మీదకి యుద్ధానికి దిగినా కూడా వాళ్ళు కనీసం హాఫ్ 1/4 స్టేట్ని కూడా ఏమీ చేయలేరు. ఎందుకంటే బంగ్లాదేశ్ మన తెలంగాణలో సగం వంతు ఉంటుంది. మరి అంత తక్కువగా ఉన్న ఇది. అండ్ చాలా మంది ఏంటంటే మన చికెన్ నెక్ సిలిగిరి దగ్గర ఏదైతే పాయింట్ ఉందో ఆ ఒక్క పాయింట్ని బ్లాక్ చేస్తే మన సెవెన్ సిస్టర్స్ పోతుంది, ఇటు మన ఇండియాకి నార్త్ ఈస్ట్ మొత్తం బ్లాక్ అవుతుంది. అంటే జస్ట్ నార్త్ ఈస్ట్ వాళ్ళు సరిపోతారు. నిజానికి యుద్ధం జరిగితే నార్త్ ఈస్ట్ వాళ్ళంతా ఒక్కసారిగా వాళ్ళ మీద పడితే కనీసం అక్కడ ఉన్న ఒక్కొక్క మనిషి శవం కూడా దొరకనంత దారుణమైన పరిస్థితికి వాళ్ళైతే వెళ్తారు. ఖచ్చితంగా యుద్ధం వాతావరణం వస్తే మాత్రం ఎవరు గెలుస్తారు గెలవరు అనేది పక్కకు పెడితే బంగ్లాదేశ్కి గెలిచే అవకాశం, అసలు అవకాశం అనే మాట కూడా తీయడం వేస్ట్ అని అయితే నేను చెప్తాను.
Yeah, thank you Charmi. So ఇది చార్మి అనాలిసిస్. మరి మీరేమనుకుంటున్నారు బంగ్లాదేశ్లో పరిస్థితుల గురించి, అక్కడ జరుగుతున్న సంక్షోభం కావచ్చు, అల్లర్లు కావచ్చు, వీటన్నిటి గురించి ఎవరు కారణమని అనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి manamtv.